మీకు తెలుసా, Amazing Facts వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక.
May the praise be given to God.
క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమానం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం.
Uh, once again, we want to invite you into this end time message.
దేవుని యొక్క మహాకృపను బట్టి పరిశుద్ధాత్మ ద్వారా మనము గడిచిన వారములలో మరి దేవుడు అపవాదిని సృజించుననే అంశ భాగంలో రెండో భాగంలో వచ్చాం.
So with the help of God's Holy Spirit, we are able to move into the next uh, second part of the series.
దేవుడు బైబిల్లో అపవాదిని గురించి, సాతాను గురించి లేఖనాల్లో వారి యొక్క స్వభావం, వారి యొక్క కుతంత్రాలు, వారి యొక్క తంత్రాలు, వారి యొక్క మాయలు, మోసాల గురించి బైబిల్లో వారి యొక్క వర్ణన బైబిల్లో మనకి చాలా దేవుడు చూపించి ఉన్నాడు.
So God has given and described in scripture about the strategies and plans of Satan and how he is going to react on people.
అందుకని ఆ యొక్క భాగంలో మనం తీసుకోబోతున్నాం. దానికంటే ముందుగా ప్రార్థన చేసుకుందాం.
So as we go forward, let's uh, begin with a small prayer.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధులైన మా ప్రభువా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము.
Our loving Holy Father in heaven, we want to praise you and honor you.
ఈ యొక్క అంత్యకాల త్రిదూత వర్తమానం కార్యక్రమాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాము.
We want to thank you for this end time message of the Daniel and Revelation.
అవును మా ప్రభువా, ఈ కడవరి దినాలలో జీవిస్తున్న మేము మరి ఎటువంటి లేఖనాల నుంచి తప్పిపోకుండా, సాతానిక మోసంలో పడిపోకుండా జాగ్రత్త పడటానికి మీరు ఇచ్చిన వర్తమానం బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం.
Lord, as we are living in this last days, help us that we may not go, not go astray from scripture, that we may not be tempted and deceived by Satan.
ఈ కార్యక్రమానికి మరి నాయన తండ్రి ప్రభువా, తిలకిస్తున్న బిడ్డలందరినీ దీవించండి. మీ వాక్యమనే సత్యం మీద పట్టుకొని జీవించినట్లుగా మీరు సహాయం దయచేయండి.
Bless all the people who are was watching this message and also are supporting for this message.
ఎవరి పేరైతే జీవగ్రంథంలో లిఖించబడుతున్నాయో వారందరూ నా నా దగ్గరకు వస్తారని చెప్తున్నావు కనుక నీ దగ్గరకు వచ్చే బిడ్డలందరినీ నీ వాక్యములో ప్రతిష్ఠించమని.
Lord, all who come to your name to listen to you, you please sanctify them.
ఇక నిలబడిన మేము ఒట్టివారు మట్టివారమే, కానీ మీ పరిశుద్ధాత్మ చేత విశ్వాసాన్ని మరుగుపరిచి మీరు మాతో మాట్లాడించమని
Lord, we are a simpler human beings. You please speak to us and speak to us.
యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం.
For we ask in Jesus' name, amen.
గడిచిన వారములో మనము మూడు భాగాలు మనం చూస్తున్నాము.
So in the last week, we have told that we are having the three-part series in this message.
కనుక ఇప్పుడు మనం నాలుగో భాగంలో చాలా ప్రాముఖ్యమైన మరి భాగంలో వెళ్ళబోతున్నాం.
And we have discussed some points and we are go moving to the fourth point of the last week.
ఎందుకంటే మన పాపము రావటానికి ముఖ్య కారణము, ఉద్దేశము సాతానుడు ఒక ఉన్నతమైన స్థానంలో మంచి జ్ఞానవంతుడు, ఐశ్వర్యవంతుడు, మంచి యొక్క దేవుని చేత అభిషేకము చేయబడిన వాడు, మంచి ఆశ్రయపురముగా, కెరూబుగా మరి ఉన్న ఇంత పొజిషన్లో, ఇంత స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ యొక్క లూసిఫర్ తనలో పాపం ప్రవేశించడానికి గల ముఖ్య ఉద్దేశం కారణాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం.
So when Lucifer was being the morning star and the cherubim, the covering cherub of God, and also the choir leader, and he was having the highest privilege in heaven, and what made him to sin?
నాలుగో భాగాన్ని మనం చూస్తున్నాం, అతను పాపము చేసులాగున లూసిఫర్కి జీవితంలో ఏమి సంభవించినది,
So what happened in Lucifer's life that led him to sin, or that caused him to sin?
ఏ దూషణకరమైన పాపము తన జీవితంలో చేశాడు?
So what blasphemous sin that, uh, Lucifer did in the sight of God?
మనం చూస్తున్న యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనంలో,
When we look in Ezekiel chapter twenty-eight verse seventeen,
నీ సౌందర్యము చూచుకొని నువ్వు గర్వించిన వాడవై నీ తేజస్సు చూచుకొని నీ జ్ఞానమును జరుపుకుంటివి.
the Bible says, thine heart was lifted up because of the beauty, thou hast corrupted thy wisdom by reason of thy brightness.
మనం చూస్తున్న బైబిల్లో సాతాను యొక్క వికారమైన రూపంలో లేకపోతే ఏదో ఒక రూపంలో లేడు, కానీ అతను చాలా సౌందర్యవంతుడని, పరిపూర్ణమైన జ్ఞానవంతుడని మనం చూసాము.
So Satan was not a some a demonic figure, but he was a angelic, one of the angels, and he was very bright and perfect in wisdom.
ఇక్కడ మనం చూస్తున్న ఒక ఒక విషయాన్ని మనం గమనించే మాట అయితే,
When we understand it's a point here,
దేవుని యొక్క మరి గుణగణములో, దేవుని యొక్క రాజ్యములో, నీతి పాలనలో జరిగిన యొక్క రెండు ప్రాముఖ్యమైన ఘట్టాలను మనం తెలుసుకోవాల్సిన వారు ఉంటున్నాం.
we have to understand two important aspects of the kingdom of God.
అయితే దేవునికి ఒకటి ప్రేమ, రెండోది ఎంపిక చేసుకునే స్వేచ్ఛ స్వాతంత్రాన్ని దేవుడిచ్చి ఉన్నాడు.
You know, the God has given, in the, in the government of God, there are two important primary rules, which are, the one is love and the second one is the power to choose what is good and bad.
దేవుడు రెండు నీ ముందు పెడతాడు, మంచి చెడు.
So God always puts in front of you the, the bad and good to both. The
కనుక అది మంచిది కనుక ఇదే చేయాలి, ఇది చేయకపోతే నేను చంపేస్తాను, నేను భయపడతానని చెప్పి దేవుడు అలాంటి స్వభావం ఇచ్చేవాడు కాదు.
God is a, has a good character that He will never force you to choose what you want.
ఎందుకంటే బైబిల్ చెప్తుంది, నీ నీ క్రియల వలన, వాడి వాడి క్రియల వలన మరి తీర్పు జరుగును, లేకపోతే ప్రతిదండన జరుగునని మనం చూస్తూ ఉన్నాం.
Bible says in the scripture that everyone shall be judged according to his works.
అయితే ఇక్కడ మన వాక్యమును మనం మనం దేవుని యొక్క మరి పరిపాలన భాగంలో మనం చూసినప్పుడు ఆ ఎంపిక చేసుకునే స్వతంత్రము, స్వేచ్ఛ ఇచ్చి ఉన్నాడు కనుక దానిని బట్టి ప్రతిఫలాన్ని పొందుతున్నాడు.
So God has given each one of us the power to choose what you want. Uh, so that's uh, basing on that, He will judge us.
అందుకని ఈ యొక్క భాగంలో మనం చూసినప్పుడు వాడి పరలోక రాజ్యంలో దేవునితో, దేవుని యొక్క సింహాసనంతో ఉన్నప్పుడు అతను దేని వల్ల తనలో పాప ప్రవేశించ ప్రవేశించిందంటే తన సౌందర్యమును చూసి, తన యొక్క సౌందర్యాన్ని బట్టి తన హృదయంలో గర్వించిన వాడై తన జ్ఞానాన్ని చెరుపుకున్నాడని మన వాక్యాన్ని చూస్తూ ఉన్నాం.
The Bible specifically says that the beauty of Lucifer had made him to lift up in his life.
బైబిల్లో మనం చూస్తూ ఉన్నాము, మరి అందము మోసకరము, సౌందర్యము వ్యర్థమని జ్ఞాని అయిన సొలొమోను చెప్తూ ఉన్నాడు సామెతల గ్రంథంలో.
In Proverbs, uh, King Solomon said that the beauty is vain and the charm is deceitful.
ఈ రోజున ప్రపంచమంతా అందము కోసం పరిగెడుతూ ఉన్నారు.
So many people in this present uh, generation are running forward to get themselves beauty or a fame and name.
నేను కొన్ని సంవత్సరాల క్రితం చూచాను, పెద్ద పెద్ద మహానగరాలలో మరి బ్యూటీ పార్లర్ మనం చూసాం, అది ఆడవాళ్ళకి, స్త్రీలకి.
So in, in some kind of the big cities, we see some beauty parlors for uh, men and women.
అయితే చాలా బహు తక్కువ కాలంలో ప్రపంచం ఎటు వెళ్ళిపోతుందంటే మరి మరి చిన్న చిన్న పట్టణాలలో కూడా, చిన్న చిన్న పట్టణాల్లో కూడా ఈ బ్యూటీ పార్లర్ వీధి కొంత వెలిసింది.
So in this, uh, at in the next time of this present generation, we see to in every street we have a parlor, beauty parlor for people.
కానీ విచిత్రకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఈ రోజున మరొక విచిత్రమైన విషయం అంటే ఆడవాళ్ళకే కాకుండా మగవాళ్ళు కూడా బ్యూటీ పార్లర్ కుప్పలు తిప్పలుగా వెలిసిపోతున్నాయి.
Once upon a time, the parlor was only for, for women, and, and, and these days we see for men and women both.
కనుక నీ హృదయాన్ని అలంకరించుకోవాలి, నీ ఆధ్యాత్మిక జీవితాన్ని నువ్వు అలంకరించుకోవాలి, కానీ పై రూపాన్ని కాదు.
So the Bible says that we have to adorn ourselves in the spiritual life, not with the physical life.
దేవుని యొక్క వాక్యము చేత దేవుని యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని మనము సరి చేసుకొని, శుభ్రం చేసుకొని దాన్ని మన అందాన్ని పెంపొందించుకోవాలి, కానీ పై ఉన్న రూపాన్ని వేషాన్ని కాదు.
It's not the outward appearance that matters, it's the inward appearance that God looks at, about, that we need to adorn with the God's word.
ఇక్కడ వాక్యాన్ని మనం చూసినప్పుడు తన సౌందర్యాన్ని చూసి గర్వించిన వాడన్నాడు. తన గర్వం తన హృదయంలో వచ్చింది.
The Bible says that the Lucifer's heart was lifted up because of his beauty.
Bible చెప్తుంది నాశనానికి ముందు గర్వం నడుస్తుందని.
The Bible says pride, pride goes before destruction.
అందుకని ఆ యొక్క గర్వం ఎప్పుడైతే తన హృదయంలో ప్రవేశించిందో, నేనే అందరికంటే అందవాడిని, నేను అందరికంటే నేను గొప్పవాడిని, నేను అందరికంటే నేను పై స్థానంలో దేవుడు నాకు ఇచ్చాడు కనుక దాన్ని బట్టి తాను గర్వించిన వాడై తన జ్ఞానాన్ని, తన మతిని, తన బుద్ధిని చెరుపుకున్నాడు ఈ లూసిఫర్.
Now Lucifer having that great privilege of having that uh, entire beauty and the knowledge that God gave him, by looking all those things, he was lifted up in his heart with all the pride, he, he was fell into sin.
మనకి యెషయా గ్రంథం పద్నాలుగు అధ్యాయం పదమూడు పద్నాలుగు పద్దెనిమిది వచనాలు చూసినప్పుడు కూడా
When we read Isaiah chapter fourteen, verse thirteen, fourteen and seventeen,
ఇక్కడ దేవుని నక్షత్రములు పైగా నా సింహాసనమును హెచ్చింతును,
so Lucifer thought in himself that I will embrace my throne above the stars of God.
మహోన్నతునితో నిన్ను సమానముగా చేసుకుందునని నువ్వు మనసులో అనుకుంటివి.
And also Lucifer thought in himself that he wanted to make himself equal with the Heavenly Father.
దేవుడి సృష్టికర్త, దేవునికి మరి ఆ యొక్క మార్పు లేదు,
God is the creator. There is no God that does not change.
దేవునికి ఆది అంతము లేదు.
There is no end, uh, beginning or the end to God.
అయితే ఆ దేవునితో ఇతను సమానముగా ఉండాలనుకున్నాడు.
But Lucifer thought in himself that he wanted to make himself equal with God.
దేవుని యొక్క సింహాసనం కంటే మన సింహాసనం హెచ్చించుకోవాలి.
And also thought to embrace his throne above the kingdom of God.
చేసుకోవాలనుకుంటున్నాడు. తన హృదయంలో వచ్చిన రెండో పాపం యొక్క గర్వము చూస్తే ఇదిగా చూస్తూ ఉన్నాము.
And we this is the second reason why Lucifer started to fall into.
మొదటిది తన సౌందర్యాన్ని చూసి గర్వించిన వాడై తన యొక్క జ్ఞానాన్ని చేరుకున్నాడు.
First one is he was lifted up because of his beauty.
అలాగనే ఇప్పుడు దేవునితో సమానమైన, దేవుని కంటే సింహాసనం కంటే పైగా తాను ఉండాలని హెచ్చించుకున్న వాడై గర్వించిన వాడై చెడిపోయాడు.
After his heart was lifted up, he thought again to lift up his throne above the kingdom of God, above the throne of God.
తన హృదయముల గర్వము, అసూయ, అసంతృప్తి మరియు తను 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 తానుగా హెచ్చించుకునే స్వభావం
You know, in his heart, in Lucifer's heart, had uh, raised in his mind, there is jealous, the dissatisfaction in his mind.
తన జీవితంలో ఎప్పుడైతే తన హృదయంలో ప్రవేశించిందో అది పతనానికి దారితీసింది, పాపానికి దారితీసింది.
When this all these cruel ideas entered in his heart, that led him started to destruction of the sin.
ఈ లూసిఫర్ యొక్క ఆ ఉద్దేశం, ఆలోచన మనం చూచినప్పుడు, గమనించినప్పుడు
When we look into the ideology of the Lucifer,
దేవుని యొక్క సింహాసనాన్ని తొలగించి
he wanted to take away God's throne.
తన పరలోక రాజ్యంలో తన సింహాసనాన్ని నిలబెట్టాలనుకున్నాడు.
I wanted to establish his own kingdom to and to rule the heavenly host.
అంటే ఇక్కడ మనం ఏం చూస్తున్నాము?
What we are able to see here,
కోట్లాది కోట్ల దేవదూతలు తనను ఆరాధించాలనుకుంటున్నాడు.
and he was expecting all the heavenly hosts to have that worship given to him.
దేవుని యొక్క సింహాసనాన్ని తొలగించాలి,
He wanted to take away the kingdom of God.
ఆ దేవదూతల ద్వారా తను ఆరాధించబడాలి.
He wanted to be worshipped by all the heavenly hosts.
ఘోరమైన పాపము, రాజద్రోహం మరొకటి ఉండదు.
We need to understand, my friends, this is the greatest of all sin or the greatest of all the despisement.
అందుకనే ఈ అంత్యకాలములలో,
So for this reason, in these last days,
ఈ కడవరి దినాల్లో ప్రభు రెండో రాకడ సమయంలో ఉంటున్న మనకి
Lord, we as people living in the last generation waiting for the kingdom of God,
ఒక ఆరాధన యొక్క అంశం చాలా ప్రధాన చర్చగా మనం చూస్తూ ఉన్నాం.
we see that the worship, the matter worship is really matters.
ఎందుకంటే ఆరాధన చాలా ప్రాముఖ్యమైన కేంద్ర బిందువుగా మనం చూస్తూ ఉన్నాము.
We know the, the worship, the point worship is taken into a central focus.
దేవుడు ఆరాధనకు యోగ్యుడు, సృష్టికర్త, ఆయన రక్షకుడు కనుక ఆయన ఆరాధించాలి.
You know, God is creator and the savior, so he's, uh, he's, uh, he's honored to be worshipped.
ఇప్పుడు సాతాను అంటాడు నేను కూడా ఆరాధించబడాలి అని చెప్పేసి తన యొక్క ఉద్దేశాన్ని బయలుపరుస్తూ ఉన్నాడు.
Satan being lifted up in his heart, he is also wanting worship from the people.
కనుక ఈ దేవునికి సాతానుకు మధ్య జరుగుతున్న ఈ మహా సంఘర్షణలో
So in the great controversy that is going on between God and Satan,
అయితే ఈ ఆరాధన యొక్క అంశ భాగము ఒక ప్రాముఖ్యమైన ఒక ఘట్టముగా మనం గమనించినప్పుడు,
we are able to see that uh, the g- g- great controversy, the great controversy, the worship is the very important point.
దేవుడు తన పోలికలో మనిషిని చేసినప్పుడు వారు సృష్టికర్తని ఆరాధన చేయాలని వారిని దేవుడు సృష్టించి ఉన్నాడు.
God created this human race to worship Him alone.
కనుక దేవునికి ఆరాధన చేయడానికే ప్రజలు సృష్టించబడినట్టుగా మనం వాక్యం చూస్తూ ఉన్నాం.
The scripture says that human beings are, were created only to praise God, only to praise the Creator.
అయితే ఇక్కడ మనం చూస్తున్నాం, దేవుని ఆరాధనకి యోగ్యుడు దేవుడు ఒక్కడే, కానీ పరలోకములో ఉన్న దేవదూతలు ఏ ఒక్కరు కూడా ఆరాధనకి యోగ్యులు కారు. దాంట్లో కూడా ఈ లూసిఫర్ కూడా ఒకడు.
You know, the Bible says that the God is, is the only person who is eligible to be worshipped and not even the, any angel of the Bible.
కనుక పరలోకంలో కోట్లాది కోట్ల దేవదూతలు లేక లూసిఫర్ ఎవరు కూడా ఆరాధనకు యోగ్యులు కారు.
Even the Lucifer or the thousands and ten thousands of angels are also not eligible to be worshipped.
కనుక ఆది ఆది నుంచి వాడి పరలోకం నుంచి భూలోకంలో వచ్చిన దాకా వాడి ఉద్దేశం ఏంటంటే తాను ఆరాధించబడాలని.
His, uh, Lucifer's only idea was, after he became as Satan, his idea, ideology was to take the worship from God to himself.
ఇప్పుడు అక్కడ పరలోకములో తన యొక్క మనసులో ప్రారంభమైంది ఆ యొక్క ఆలోచన ఆరాధించబడాలని.
That uh, the ideology of being worshipped other than God has begun from heaven.
కనుక అక్కడి నుంచి అంతం కాలేను, వాడు ఇప్పుడు కూడా వాడు ఆరాధించబడాలని కోరుకుంటూ ఉన్నాడు.
That did, and that did not end there. It did pass to even to this earth also.
యేసుక్రీస్తు వారు నాలుగు వేల రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చినప్పుడు
When Jesus was here on this earth two thousand years ago,
యేసుక్రీస్తు ప్రభువారు నలభై రోజులు ఉపవాసం ఉన్నప్పుడు ఆయన ఉన్నతమైన స్థలంలో తీసుకెళ్లి మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు.
Jesus fasted for forty days and forty nights in the wilderness. He was taken into the pinnacle of the temple.
కనుక ఈ లూసిఫర్ తీసుకెళ్ళి అంటున్నాడు, ఈ లోకరాజ్యమని నీకు ఇచ్చేస్తా, నువ్వు నన్ను ఆరాధన చేయి.
And Satan told Jesus, if you bow down and worship me, I will give all my kingdom to you.
కనుక వాడి ఉద్దేశము ఆలోచన ఏది కూడా మారలేదు.
His, his ideology did not change even after coming to this throne down to this earth.
అయితే ఈ చివరి దినాల్లో ఉంటున్న మనకి దేవుడు అంటూ ఉన్నాడు, సృష్టికర్తని ఆరాధన చేయమని ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో చెప్తుంది.
So for the people who are living in these last days, there is a warning for each one of us from Revelation chapter fourteen, verse six and seven, that we must worship the Creator alone.
సాతానుడి నేను ఆరాధించబడాలని ప్రజలకు ఒత్తిడి చేస్తూ ఉన్నాడు.
You know, the Satan always pressurizing the people to have that worship to be given to him.
వాడి సంఘాలలో, సమాజంలో, దేశంలో వాడు తన యొక్క తండ్రిని ఆరాధించాలని చట్టాలను, రాజ్యాలను సమీకరణ చేస్తూ ఉన్నాడు ఈ రోజున.
Now Satan is unifying different kinds of kingdoms to have that worship given to him.
అయితే కడవరి యొక్క వర్తమానము, ఈ మూడు దూతల వర్తమానము యొక్క ప్రాముఖ్యమైన సందేశం ఏంటంటే, ఎవరిని ఆరాధన చేస్తావో నీకు దేవుడు ఆ ఎంపిక చేసుకునే స్వేచ్ఛ, స్వతంత్రాన్ని ఇచ్చి ఉన్నాడు.
But my friends, in Revelation chapter fourteen, in the three angels' message, God has given each one of us a choice to be made.
అయితే మనం సృష్టికర్తని ఆరాధన చేసినప్పుడు, వాని యొక్క అడుగుజాడల్లో ఆయన ఆజ్ఞలో నడిచినప్పుడు,
When we walk in the commandments and the requirements of God and worship the Creator alone,
అయితే సాతాను ఏం చేస్తున్నాడో ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయము పన్నెండు వచనాలు మనం చూసినప్పుడు,
when we read in Revelation chapter thirteen uh, and go through some of the verses,
ఈ విషయంలో సాతానుకి ఎంతో కోపము, ఆగ్రహం వచ్చేస్తుంది.
we see here Satan is enraged about God's people.
అతను తండ్రిని ఆరాధన చేయాలని ప్రజలకు బలవంతము చేస్తాడట.
We see that Satan will force people to have that worship given to him.
అయితే మనం ఎవరిని ఆరాధన చేయాలి?
But to whom do we worship?
ఈ కడవరి దినాల్లో ఆరాధన యొక్క ప్రధానమైన అంశముగా ఉన్నది
You know, the uh, worship is really a crucial point in this last days, my friends.
ఈ చివరి దినాల్లో అదే అగ్ని పరీక్ష.
That's going to be the, uh, the fire test or acid test for all the people.
అయితే మన వాక్యాన్ని మనం చూస్తున్నాము.
So when we read in the Bible,
నిర్గమకాండం ఇరవై అధ్యాయం పదమూడవ ఇరవై నిర్గమకాండం ఇరవై అధ్యాయం మూడో వచనాన్ని మనం చూసినప్పుడు,
When we read in uh, Exodus chapter twenty verse three,
నా తప్ప వేరే దేవుడు నీకు ఉండకూడదని దేవుడు చెప్పాడు.
the Bible says that thou shalt have no other gods before me.
దేవుడిని బట్టి నేను ఒక్కనే, నేను ఒక్కనే సృష్టికర్తని, నాకు రావాల్సిన స్తుతి మరి ఆరాధన అంటే నాకే చెందాలి, వేరే వాళ్ళకి వెళ్ళకూడదని.
You know, God is warning to each one of us that the, He is the creator alone and all the worship to be given to Him.
ఇక్కడ మనం మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై వచనాన్ని మనం గమనించే
We read in Matthew chapter twelve verse thirty,
దేవుని ఆరాధించకపోయినట్లయితే అతను మనకి వ్యతిరేకముగా మనము ఎత్తబడతాము.
you know, if you don't worship God, we are really coming forward against God.
ఈ కడవరి దినాల్లో మనం దేవునికి ఆరాధన చేయకపోతే, ఆయన సృష్టికర్తని మనం పూజించకపోతే మనం దేవునికి వ్యతిరేకముగా లేక దేవునికి విరోధముగా ఎంచబడతాము.
You know, the Bible says that he that is not with me is against me, the Bible says.
ఈ రోజు మీ వర్తమానం వింటున్నప్పుడు మీకు ఆశ్చర్యాన్ని మరి అగోచరాన్ని కలిగించవచ్చు, కానీ
You know, when we listen to this kind of things, we may be surprised.
దేవుడికి వచ్చిందో ఈ వర్తమానం ఇది వాస్తవం, ఇది నిజం, ఇది సత్యము.
But it is fact and true, my friend.
ఎవరైతే నా ఎవరైతే వారి యొక్క జీవితంలో మొదటి స్థానాన్ని దేవునికి ఆరాధనకి ప్రాముఖ్యత ఇవ్వకపోయినట్లయితే,
So if we don't give our first preference to God and give our preference to all the other things,
ఒకవేళ మనం దేవుని యొక్క సత్యాన్ని తెలుసుకోకుండా మన యొక్క సొంత నిర్ణయాన్ని బట్టి లేక ఆచారాన్ని బట్టి మనం గమనించబడైతే మనకు తెలియకుండానే ఆ ఆరాధన వాడికి వెళ్ళిపోతుంది.
so if we are not knowing according to what Bible is saying, and if we don't worship God alone, we don't know whom we are worshiping. Our worship may go to someone else.
అప్పుడు దేవుడు వచ్చినప్పుడు దేవుడు నాకు తెలియదు అంటాడు.
And when God comes the second time, we, when we say that we are worshiping you, and we may say, I don't know you, because we did not.
భూమి మీద ఆరాధించబడినప్పుడు నువ్వు పరలోకంలో కూడా నువ్వు ఆరాధన పాల్గొంటావు.
You know, when we worship God on this earth, even if we truly worship, that worship will go to heaven also.
కనుక ఈ రోజున మనము సరైన నిర్ణయం తీసుకునే సమయం ఆసన్నమైనది.
So my friends, this is the right time to take a right decision.
అయితే ఇప్పుడు మనం ఐదో భాగంలో వెళుతూ ఉన్నాము.
So let's go move forward to the fifth point.
Lucifer తిరుగుబాటు చేసినప్పుడు పరలోకంలో
When Lucifer rebelled in heaven,
దానికి పర్యవసానముగా పరలోకంలో ఏమి జరిగింది?
what happened as a result or as a consequence of his uh, rebellion?
మనకి ప్రకటన గ్రంథం పన్నెండు అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు చూస్తే,
And we read in Revelation chapter twelve, verse seven, eight and nine,
అంతటా పరలోకములో యుద్ధము జరిగెను.
the Bible,
మిఖాయేలును అతని దూతలను ఆ ఘటసర్పంతో యుద్ధము చేయవలెనని ఉండగా ఆ ఘటసర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయిరి.
Bible,
పరలోకమందు వారికి ఇక స్థలము లేకపోయెను. కాగా సర్వలోకమును మోసపుచ్చు అపవాదని సాతానని పేరు గల ఆది సర్పమైన ఆ ఘట సర్పము పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను, దాని దూతలు దానితో కూడా పడద్రోయబడెను.
the Bible says here in uh, Revelation chapter twelve, verse seven through nine, and, and there was war in heaven. Michael and his angels fought against the dragon, and the dragon fought and his angels and prevailed not. Neither was their place found any more in heaven. And the great dragon was cast out, the old serpent, called the devil and Satan, which deceiveth the whole world. He was cast out into the earth, and his angels were cast out with him.
ఎప్పుడైతే తిరుగుబాటు లేక పాపము జరిగిందో అప్పుడే పరలోకంలో తిరుగుబాటు జరిగింది.
When the rebellion began in heaven, there was war taken place.
అక్కడ పరలోకములో సాతాను ఒక్కడే కాకుండా తన యొక్క వర్గాన్ని సృష్టించుకున్నాడు. పరలోకములో ఒకటి బై మూడో వంతు దేవదూతలను తనతో పాటు చేర్చుకొని మరి దేవునికి వ్యతిరేకముగా, దేవుని యొక్క ఆరాధనకు, రాజ్య సింహాసనకు వ్యతిరేకముగా ఇతను పూనుకున్నాడు.
You know, after Lucifer rebelled against God, he created his own party, own banner, and created one-third of angels to follow him and to go against God.
కనుక ఇతను చేసిన యొక్క పాపమును బట్టి, తిరుగుబాటును బట్టి తనతో పాటు ఇంకా కొంతమంది దేవదూతలు కూడా ఇతను చెక్ చేసినట్టుగా చూస్తున్నారు, చెడగొట్టినట్టుగా.
So, so because of his rebellious heart, he was able to convince the one-third of angels in heaven.
అది ఇదే మన విషయాన్ని మన ప్రకటన పరిచయము మూడు నాలుగు వచనాలలో ఒకటి బై మూడో వంతు దేవదూతలను తనతో పాటు కూడా ఈ భూమి మీదకు పడేసినట్టుగా వచ్చేసి తీసుకుని వచ్చినట్టుగా చూస్తుంది.
We see in Revelation chapter twelve that one-third of angels was cast down with him.
కనుక ఇప్పుడు దాకా జరిగిన అన్ని యుద్ధాల కంటే, అన్ని యొక్క పోరాటాల కంటే ఈ యొక్క పరలోకంలో జరిగిన మిఖాయేలు దేవదూతతో జరిగిన ఈ యొక్క యుద్ధమే మహా పోరాటముగా చూస్తూ ఉన్నాము.
You know, my friends, when we see the wars that takes place in the history, the war that take, took place in heaven is the greatest of all.
అయితే ఆఖరి దినాలలో జరిగే ఆ పరలోక పట్టణం భూమి మీదకి దిగి వచ్చినప్పుడు అది చివరి యుద్ధముగా ప్రజలందరినీ పురికొల్పి చెడిపోయిన దేవదూతలు, ఆ లూసిఫర్ సాతానుడు, అలాగనే ఆ యొక్క చెడిపోయిన ఆ యొక్క దేవదూతలతో పాటు అప్పుడు పాపమైన మనుషులందరినీ ఆఖరి యొక్క హర్మెగిద్దోను యుద్ధముతోనే ఆ యొక్క యుద్ధం ముగించబడుతుంది.
And we are, we have one more war, that is the war of Armageddon, Battle of Armageddon, that takes place when the New Jerusalem comes down to this earth and when all the Satan and all the wicked ones come against God.
కనుక మనం ఏ యొక్క సన్నివేశాన్ని కూడా మనం చూసినప్పుడు వారు తీసుకునే వారి ఎంపికను బట్టే దేవుడు వారికి శిక్షణ దండన ఇస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
You see, in every event that took place in the history of this universe, God every day, every time punishes or gives the result of everyone who chooses according to his knowledge.
అందుకని యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగు వచనాలు మనం చూసినప్పుడు
So when we see in uh, John chapter eight verse forty-four,
ఇక్కడ అది చివరికి అతను తన హంతకుని వరకు అతను తీసుకుని వెళ్ళింది, మరణం మరణించే వరకు లేక చంపే వరకు తీసుకెళ్ళింది ఈ యొక్క ఆ తిరుగుబాటు లేక పాపము.
you know that sin to, to, took this uh, Lucifer from being the sinner even to the murderer.
కనుక వాడు వాడి యొక్క పని ఏంటంటే వాడు నాశనం చేయటానికి లేక పతనం చేయటానికి వాడి యొక్క పని కలిగి ఉంటున్నాడు.
You know, the ideology of Lucifer was to always destroy and devastate people's life.
అందుకే మనం చూస్తున్నాం ఆరో భాగంలో మనం గమనించినట్టయితే
And we read in uh, the next point of the,
సాతాను ప్రస్తుత ప్రధాన కార్యాలయం అది ఎక్కడ ఉన్నది,
where is the present headquarters of Satan?
ప్రజల పట్ల అతనికి భావన ఏమై ఉన్నదిగా మనం గమనిస్తూ ఉన్నాం.
And how do, how do he feel about the people? How Satan?
చాలా అనుకుంటున్నారు సాతానుడు ఈ యొక్క పరలోక పరలోకం నుంచి విడిపోయిన తర్వాత నరకమని ఉన్నది, నరకానికి తన యొక్క కేంద్ర కార్యాలయం అక్కడి నుంచి ఈ పనులను చేస్తూ ఉన్నాడు, నరకానికి వాడే పర్యవేక్షకుడు అని అంటూ ఉన్నారు.
So many people uh, Uh, misassume that uh, Satan is the, uh, the representation, uh, representative of the hell, and many people also claim that Satan is still in hell, hell also.
అయితే బైబిల్ అలా చెప్పట్లేదు ప్రియులారా.
The Bi- Bible doesn't say like that.
వాడు నరకానికి పర్యవేక్షకుడు కాదు. అందుకని మనం గడిచిన వారాల్లో మరి నరకమునకు పర్యవేక్షకుడు సాతానుడు అనే యొక్క అంశ భాగాన్ని మనం ధ్యానించాము.
We have last time in the last uh, message we have learned about is the devil in charge of hell. The devil is not at all in charge of hell, my friend.
అయితే వారి యొక్క వారి యొక్క కార్యాలయం ఎక్కడ, వారు ఎక్కడి నుంచి తన కార్యకలాపాలు కొనసాగిస్తారు?
So where is the Satan's present headquarters and where is going to, where is doing all the activities from?
మనకు మనం యోబు గ్రంథము యోబు గ్రంథం రెండో అధ్యాయం రెండో వచనాన్ని మనం గమనించే మాట అయితే,
When we read Job chapter two verse two,
ఇక్కడ యెహోవా నువ్వు ఎక్కడి నుండి వచ్చితివని వాడిని అడుగగా,
when uh, the Lord asked him, where do you come from?
అపవాది భూమి భూమిలో ఇటు అటు తిరుగులాడుచుండగా సంచరిస్తూ వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను.
And Satan answered the Lord, from going to and fro in the earth and from walking up and down in it.
Yes, ఇప్పుడు దాకా మనుషులు అనుకున్న ఉద్దేశాలు ఆలోచనలు తప్పు. వాడు నరకానికి పర్యవేక్షకుడు కాదు, వారి కార్యాలయం అక్కడ కాదు, నరకము కాదు, నరకానికి నాయకుడు సాతానుడు కాదు. కానీ
You know, all the strategies that we have towards Satan is not at all true. What Bible is saying about uh, uh, Satan is true.
ఇక్కడ పరలోకంలో ఒక సమావేశం జరుగుతుంది. ఈ భూమి మీద అటు ఇటు తిరుగుతూ ఆ సమావేశానికి హాజరైన ఈ యొక్క అపవాదిని దేవుడు అడుగుతున్నాడు, ఎక్కడి నుండి వచ్చావు? నేను భూమి మీద నుంచి వచ్చాను అంటున్నాడు.
You know, when uh, there was a council uh, day to present themselves to God in heaven, we, even the Lucifer went to heaven as a representative of this world.
ఎందుకంటే దేవుడు సృష్టించే భూమికి ఈ యొక్క సృష్టితో మనిషి చేతులు ఇస్తే, మనిషి ఎప్పుడైతే ఆ యొక్క స్థితిని కోల్పోయాడో అప్పుడు ఈ లోకమంతా కూడా సాతాను యొక్క ప్రథమ కేంద్రమై ఉన్నది.
You know, when man took, when man lost the dominion over this earth, that was taken and uh, given to Satan.
అందుకని మనం మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని చూసినప్పుడు,
When we read the First Peter chapter five verse eight,
అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుతానని అటు ఇటు తిరుగుతున్నాడని మనం చూస్తూ ఉన్నాం.
the Bible says that uh, the adversary, the devil, is as a roaring lion, walketh about seeing whom he may devour.
కనుక వారి యొక్క నివాస స్థలముల యొక్క కార్యకలాపాలని భూమి మీద నుంచి కొనసాగిస్తాడు.
His present inhabitation of headquarters is nothing but the earth.
కనుక ప్రజాదరణ పొందిన భిన్నముగా సాతాను యొక్క ప్రధాన కార్యం భూమి అని, నరకము కాదు అనే యొక్క స్పష్టమైన యొక్క విషయాన్ని ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం.
It's not at all the hell, my friends, but the earth is Satan's present headquarters.
దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక.
Praise God for the truth that is given to us.
ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని మనం గమనించినప్పుడు,
When we read also Genesis chapter one verse twenty-six,
దేవుడు అవ్వాదాములకి ఈ భూమి మీద సర్వాధికారం ఇచ్చి ఉన్నాడు.
you know, God has given to your first parents the dominion over all the earth.
అయితే రోమాపత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనం చూసినప్పుడు, మానవుడు ఎప్పుడైతే పాపము చేశాడో ఈ యొక్క సర్వాధికారం సాతాను యొక్క చేతిలోకి వెళ్ళిపోయింది.
But when we read in uh, Romans chapter six verse sixteen, when Adam and Eve sinned, the dominion was taken from them and given to Satan.
అంతే యోహాను సువార్త పన్నెండు అధ్యాయం ముప్పై ఒకటో వచనాన్ని మనం చూసినప్పుడు
When we read uh, John chapter twelve verse thirty-one,
సాతాను ఈ భూమికి, ఈ లోకానికి రాజుగా, రాజు నాయకుడిగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. వాడు నియమించబడినట్టుగా చూస్తున్నాం.
here we see that the, the prince of the world be cast out. The prince of the world is Satan.
కనుక దేవుడు స్వరూపముతో చేయబడిన ఈ మానవుల పైన మరి దేవుని యొక్క కోపం ఎంతో ఉంది ఈ మనుషుల పైన.
You know, the Satan's uh, anger was so much on the people of God.
ఎందుకంటే దేవుడు సృష్టించిన ఈ ప్రజలను వాడు బాధ పెడితే, కష్టపెడితే, నష్టపెడితే ఈ బాధను ఆ యొక్క పరలోక తండ్రి ఎంతో బాధపడతాడు, దుఃఖపడతాడు. వాడు బాధిస్తానికి మనల్ని బాధిస్తూ ఉన్నాడు.
So because God, Satan could not touch God, so he wanted to create havoc in the lives of people so that by that he may uh, suffer God.
సాతానుడు దేవుని యొక్క పిల్లల పైన తన విషయాన్ని, తన విషయం యొక్క తత్వాన్ని ఆయన మరి చల్లుతూ ఉన్నాడు, వెతుకుతున్నాడు.
You know, Satan is, uh, you know, sending out his cruel character into the lives of people and misrepresenting God's character.
మనం ఎందుకుని వారి గుణగుణాలు అదే చూస్తున్నాం. వాడు బాధ పెట్టడం లేక హత్య చేయటము లేకపోతే నష్టము చేయటము వాడి యొక్క పని ఉన్నది.
Because the characteristics of Satan is like that. He wants to create havoc in the life of people.
కనుక ఈ కడవరి దినాల్లో జీవిస్తున్న నేను, నువ్వు, మనము
So as you and I living in these last days,
వారి యొక్క అపవాదం గురించి మనకి ఎన్నో విషయాలు మనకి లేఖనాలు రాయబడి ఉన్నప్పుడు
many things, many evidences are given in the scripture about Satan and Lucifer.
కనుక దేవుని యొక్క గుణగణాలను తప్పుగా పరిచి దేవుని యొక్క స్వభావాన్ని తన స్వభావంగా మార్చివేసే సాతానుడు
So Satan is always misrepresenting God's character and trying to make us astray from God.
కనుక ఈ ప్రజలు దేవునితో వేరు చేయడానికి వాడు శతవిధాలుగా ప్రయత్నం పడుతూ ఉన్నాడు.
So Satan is trying in all the possibility that he can to make people get separated from the presence of God.
కనుక దేవుని యొక్క గుణగణాలను, దేవుని యొక్క తత్వాన్ని, తన ప్రేమను ఎప్పుడు మారదని ఆయన మన పట్ల తన జాలి, దయ, ప్రేమ, కరుణ ఎల్లప్పుడూ చూపిస్తూ ఉన్నాడు. కనుక
So because God is so loving and is the present every all the everlasting love and kindness he is showing to us.
అసలు ఎవరు నశించుకోవడం దేవునికి ఇష్టం లేదు. కనుక ఎవరు కూడా తప్పుడు సిద్ధాంతాల్లో, తప్పుడు యొక్క మార్గంలో వెళ్ళకుండా ఉండటానికే దేవుడు తన యొక్క కడవరి వర్తమానం నీకు నాకు ఈ రోజు అందిస్తూ ఉన్నాడు.
So God doesn't want anyone to be perished, so but that's the reason why He's giving you this end time message to be changed.
దేవుని యొక్క వాక్యాన్ని సరిగా అర్థం చేసుకుని విని గ్రహించి సత్యాన్ని చేపట్టి మరి ఎవరి నిజమైన దేవుడు, సృష్టికర్త దేవుడని ఆయన మాత్రమే ఆరాధన చేయడానికి మన జీవితాలు సజీవంగా మన హృదయాలను, మన శరీరాలను ప్రభువుకు సమర్పించుకుందాం.
So we must present our lives as a living sacrifice so that we may all worship the Creator alone and nothing else.
మనం వచ్చే వారంలో మనము ఆరో భాగంలో వెళ్ళబోతున్నాం, ఏడో భాగంలో వెళ్ళబోతున్నాం. చాలా ప్రాముఖ్యమైన భాగంగా చూస్తున్నాం ఏడో అంశము.
So we are going to uh, talk about the next uh, part of the series in the next week.
అంటే వాక్యాల నుంచి వారి యొక్క ఉద్దేశాల స్వభావం మనం తెలుసుకోబోతున్నాం. ప్రార్థన చేసుకుందాం.
Okay, let us pray as we move forward.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధులైన మా ప్రభువా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
Our loving Father in heaven, we want to praise you and honor you for all things you are doing.
ఇంతవరకు వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. సత్యాన్ని వారి హృదయాలు మనోనేత్రాలు తెరవమని వేడుకుంటున్నాం.
Lord, bless each one of us, each one of the people who are viewing this message.
ఎవరైనా బలహీన ఉంటే, అక్కర ఉంటే, అవసరం ఉంటే వారిని తీర్చండి, స్వస్థపరచండి.
Lord, you bless all the people. If there are any needs, please uh, supply them.
యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం.
For we ask this message in Jesus' name. Amen.
అందరికీ వందనాలు.